చూడండి, ఒక హదీస్లో ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఇది హదీసే ఖుద్సీ, ఇది హదీసే ఖుద్సీ. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వయంగా ఈ మాట చెప్తున్నాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనల్ని కాలాన్ని దుర్భాషలాడటం నుంచి, కాలాన్ని దుర్భాషలాడటం నుంచి వారించారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా అంటున్నాడు, యుఅదీని ఇబ్ను ఆదం యసుబ్బు దహర వ అన దహర్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తారు, అల్లాహ్ తఆలా ఈ విధంగా అంటున్నాడు, ఇబ్నే ఆదం, ఆదం యొక్క సంతానం నన్ను దుర్భాషలాడుతుంది, నన్ను తిడుతుంది అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అల్లాహ్ తఆలాని మనం ఎలా తిడతాము? ఎలా అంటే యసుబ్బుద్దహర, అతను కాలాన్ని తిడతాడు, సమయాన్ని తిడతాడు. తన యొక్క జీవితంలో జరిగేటటువంటి కష్టాలు, బాధలు అవి అతను చేసుకున్నటువంటి పాపాల కారణంగా వస్తే, అయ్యో మా సమయం ఈరోజు బాగలేదు, మా యొక్క జీవితంలో ఈ విధంగా బాధలు వస్తున్నాయి, మా టైం బాగోలేదు, నా టైం పాడుగాను అని చెప్పేసి ఈ విధంగా దుర్భాషలాడుతూ ఉంటారు. ఈ విధంగా కాలాన్ని తిట్టడము అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమన్నాడు? నన్ను తిట్టడమే. ఎందుకంటే అల్లాహ్ తఆలా అన్నాడు, అనద్దహర్, నిశ్చయంగా నేనే కాలాన్ని, నేనే కాలాన్ని అంటే కాలం యొక్క అధిపతిని నేనే, సమయం యొక్క సమయాన్ని పుట్టించింది నేనే, సమయం నా చేతుల్లోనే ఉంది, సమయ సమయానికి అధిపతిని నేనే, నేనే సమయాన్ని పుట్టించాను, నేనే కాలాన్ని పుట్టించాను అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఎందుకంటే ఆయన సమయానికి రాజు, కాలానికి అధిపతి, కాలాన్ని సమయాన్ని సృష్టించింది కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలానే. సో కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, అనద్దహర్, నిశ్చయంగా ఈ సమయము నాతోనే ఉంది, ఈ సమయము నేను దీన్ని పుట్టించాను, ఈ కాలాన్ని నేను దీన్ని పుట్టించాను. కాబట్టి ఎవరైనా సమయానికి సమయాన్ని తిట్టకూడదు, దుర్భాషలు ఆడకూడదు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారించారు. అదే.